అందరికీ నమస్కారం. నేను మీ యాక్టర్ సుమన్. ప్రజా డైరీ మ్యాగజైన్ వాళ్ళ ఇరవై నాలుగో వార్షికోత్సవాన్ని ప్రసాద్ ల్యాబ్లో మే పదిమూడో తారీఖు సాయంకాలం ఆరు గంటలకి హర్యానా గవర్నర్ శ్రీ బండారు దత్తాత్రేయ చీఫ్ గెస్ట్గా వస్తున్నారు. బండారు దత్తాత్రేయ గారు ఈ ఫంక్షన్కి రావడం ఇది మూడోసారి. దానికి కారణం ఏంటో మీకు తెలుసా? మన ప్రజా డైరీ మ్యాగజైన్ అధినేత సురేష్ గారు, ఆయన డిసిప్లిన్, ఆయన డెడికేషన్, ఆయన క్యారెక్టర్ ఒకటి. ఇంకోటి ప్రజా డైరీ మ్యాగజైన్ క్వాలిటీ, దాంట్లో ఎటువంటి కాంట్రవర్సీ లేకుండా అన్ని మంచి విషయాలు పెడుతూ ప్రతి ఒక్కరిని హైలైట్ చేస్తూ అందరికీ మంచి విషయాలు ఆ మ్యాగజైన్ ద్వారా తెలియపరుస్తున్నారు. ఎందుకంటే ఈరోజు గవర్నర్ అంటే అన్ని ఫంక్షన్స్కి వెళ్ళరు. ఒకవేళ వెళ్ళినా ఒకసారి వెళ్ళిన తర్వాత ఇంకోసారి వెళ్ళరు. మూడోసారికి రావడానికి కారణం కూడా ఏంటంటే నేను చెప్పిన ఇవన్నీ. కానీ మీరందరూ మర్చిపోవద్దు, మే పదిమూడో తారీఖు ప్రసాద్ ల్యాబ్లో ఆరు గంటలకి ప్రజా డైరీ మ్యాగజైన్ వాళ్ళ ఇరవై నాలుగో వార్షికోత్సవం అండ్ సెలబ్రిటీ అవార్డ్స్. అందరు రండి, ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయండి. All are welcome. All the best Suresh గారు. Good luck. Thank you.